ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించారు. మీ అందరికీ తెలిసిన విషయమే. స్థాపించిన తర్వాత సమూలమైన మార్పులు చేశారు. అప్పుడు వరకు ఎమ్మెల్యేలు అంటే, ప్రజానాయకులు అంటే చదువు లేని వాళ్ళు, పెత్తందారులు, బాగా తెగబలిసిన వాళ్ళే రాజకీయ నాయకులు ఉండేవారు ఆ రోజుల్లో. అది రామారావు గారు గుర్తించి ఒక మార్పు తీసుకురావాలి రాజకీయాల్లో అని చెప్పి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రం మనకి తెలంగాణ మంది డెబ్బై ఐదు శాతం మందికి చదువుకున్న వ్యక్తులకి, బాగా చదువుకున్న వ్యక్తులకి, కుర్రవాళ్ళకి, యవ్వనంలో ఉన్న కుర్రవాళ్ళందరినీ పిలిపించి టికెట్లు ఇచ్చారు. అప్పుడు చాలామంది రామారావు గారికి సలహాలు ఇచ్చారు, సార్ కొత్త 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 వాళ్ళకి ఇచ్చేస్తున్నారు మీరు, పెత్తందారీ వ్యవస్థ ఉంది మనకి, మునప మునసేపు వ్యవస్థ ఉంది ఆ రోజుల్లో, వాళ్ళని తట్టుకోవడం కష్టం సార్ అంటే, ఏ ఏదేమైనా యువత రావాలి, చదువుకున్న కుర్రవాళ్ళు రావాలి, అప్పుడే రాజకీయాలు బాగుపడతాయని చెప్పి ధైర్యంగా డెబ్బై ఐదు శాతం మందికి చదువుకున్న వాళ్ళకి అందరికీ సీట్లు ఇచ్చారు ఎనభై మూడులో. అప్పుడు నేను కూడా ఉన్నాను ఆ బ్యాచ్లో. అప్పుడు నా వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు ఇంకా రాలేదు నాకు. పార్టీ పెట్టారు. అప్పుడు రామారావు గారిని పిచ్చి కదా, అతని వెనకాల తిరిగేవాళ్ళు వ్యాన్ వెనకాల. ఒకరోజు నాకు కబురు వచ్చింది ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి, మళ్ళీ అర్జెంటుగా హైదరాబాద్ రమ్మన్నారని. నేను అన్నీ వెళ్ళాను. అప్పటికే నేను డిగ్రీ పూర్తి అయింది. ఇది చెప్తే నా కోసం చెప్పలే, అతని మనస్తత్వం కోసం చెప్తున్నాను నేను. రమ్మంటే హైదరాబాద్ వెళ్ళాను. ఏదో స్టూడియో సినిమాల్లో ఉన్న తారక రామ థియేటర్లో ఉన్నారు. వెళ్ళి కలిశాను. నమస్కారం అన్నగారు అన్నాను. మీరు ఎవరండి అన్నారు. సార్ మీరు కబురు పెట్టారు కదా, నర్సీపట్నం నుంచి వచ్చాను అయ్యన్న పోతుందంటే, రా తమ్ముడు అన్నారు. నీ వయసు ఎంత అన్నారు. ఎలా చూశారు కిందకి పైకి చూసి, నీ వయసు ఎంత అన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అన్నాను. అరే రే తమ్ముడు, నీకు టికెట్ ఇద్దాం అనుకున్నానే, నీకు వయసు సరిపోవట్లేదు, సారీ అన్నారు. అలాగా అన్నాను గారు టికెట్ పొమ్మంటాడు బయటికి భయం వేసి అన్నగారు అన్నగారు అన్నాను. ఏంటి చెప్పు అన్నారు. ఎలక్షన్ వచ్చేటప్పటికి నాకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోతాను కదా అన్నాను.
లెక్కేస్తారు, అలా లెక్కేసుకుని ఓకే నీదే టికెట్ వెళ్ళిపో అన్నాడు. ఇచ్చారు టికెట్, ఇచ్చారు నాకు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గెలిస్తాం. అన్నగారి ఫోటో పెట్టుకుని, నా గొప్పతనం కాదు, అన్నగారి ఫోటో పెట్టుకుని ఇంటింటికి తిరిగాం, ఓట్లు వేసారు, గెలుస్తాం. గెలిచిన తర్వాత అన్నగారు ముఖ్యమంత్రి అయిపోయారు. బ్రహ్మాండంగా పార్టీ నడుస్తుంది, అనేక కార్యక్రమాలు చేస్తున్న సమయంలో ఒక సంఘటన జరిగింది. అదే ఈ పుస్తకానికి కారణం. ఏటా సంఘటన అంటే, నేను అసెంబ్లీ టైము స్టార్ట్ అయింది, వస్తుంది దగ్గరికి. మా విశాఖపట్నం జిల్లాల ఎమ్మెల్యేలు అందరూ కలిసి హైదరాబాద్ వచ్చాం. ఇది చాలా ముఖ్యమైన సంఘటన అండి, వినాలి మీరు. ఈ ఘటన నాలుగు లైన్ల ఘటన, ఇదే మలుపు తిప్పింది. మేమేం చేసామంటే, మాకు ఎమ్మెల్యే క్వార్టర్స్లో రూములు ఇచ్చారు ఎమ్మెల్యేలకి. వచ్చి పడుకున్నాం. ఉదయం అసెంబ్లీ ఉదయం లెగిసి ఎలగాల పడుకున్నాం. మరుసటి రోజు ఎన్టీ రామారావు గారు అమెరికా నుంచి వస్తున్నారు, ఆపరేషన్కి వెళ్ళారు అమెరికా, హార్ట్ ఆపరేషన్కి వెళ్ళి పూర్తి చేసుకుని తర్వాత రోజు వస్తున్నారు హైదరాబాద్. మేమందరూ కూడా అన్నగారిని వెళ్ళి ఎయిర్పోర్ట్కి వెళ్ళి దండం పెట్టుకోవడం కోసం మేము అందరం నిర్ణయించుకున్నాం, అందుకే వచ్చాం. బాబు ఏయ్ ప్లీజ్ ప్లీజ్ రెండు నిమిషాలు కాముగా ఉండండి. అప్పుడు రూమ్లో పడుకున్నాం. తెల్లవారుజామున మూడు మూడు గంటల మూడున్నర ప్రాంతానికి అనకాపల్లి ఎమ్మెల్యే దాడి వీరభద్ర గారి ఏరియా, అక్కడ ఓ రాజుగారి ఎమ్మెల్యే, ఎవరైనా కన్నబాబు రాజు గారా, కన్నబాబు రాజు గారు ఎమ్మెల్యే, మన పార్టీలోనే గెలిచాడు, ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకుని గెలిచాడు. అతను మూడున్నరకు వచ్చి నేను ఉన్న రూమ్ తలుపు కొట్టాడు. తెల్లవారుజాము మూడున్నరకే. ఎవరైనా లేచి తలుపు చేస్తే కన్నబాబు రాజు గారు, సార్ ఈ టైంలో వచ్చారు సార్ అంటే నీతో మాట్లాడాలన్నారు. లేదు కూర్చోండి అన్న. ఒక పెద్ద మనిషి పేరు చెప్పాడు. ఇప్పుడు ఆ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, మీకు తెలిసిపోతులేండి. పలానా వ్యక్తి రమ్మన్నాడు, నిన్ను తీసుకురమ్మన్నాడు. అరే ఈ టైంలో ఎందుకే, ఉదయం స్నానం చేసి వస్తాను కదంటే, లేదు అర్జెంటుగా తీసుకురమ్మన్నాడు. అతను మరి మన మన పార్టీలో కూడా అప్పుడు లీడరే కదా, మీకు అర్థమైపోవడం సీను. అప్పుడు నేను వేసాను, కారు ఎక్కించి నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళారు మూడున్నరకే. ఎక్కడ ఇప్పుడు మన పార్టీ వస్తుంది హైదరాబాద్లో, అక్కడ ఉండేది అతని ఇల్లు. అప్పుడు అక్కడ అంత డెవలప్మెంట్ లేదు ఆ రోజుల్లో, ఎనభై మూడులో తీసుకెళ్ళారు. నన్ను ఆఫీస్ రూమ్లో కూర్చోబెట్టాను, నేను ఒక్కనే ఉన్నాను, ఆఫీసులో కూర్చున్నారు. ఆ పెద్ద మనిషి ఐదు నిమిషాలు వచ్చాడు నా దగ్గరికి. ఆ రూమ్ అతనింటికి వెళ్ళాను నేను.
తమ్ముడు బాగున్నావా, కూర్చో అన్నాడు. కాఫీ ఇవ్వలేదు, మంచిలు కూడా ఇవ్వలేదు, కూర్చోబెట్టాడు. ఏమండి పిలిచారంటే ఒక కాగితం ఇలా ఇచ్చాడు, దాంట్లో సంతకం పెట్టుకున్నాడు. దేనికన్నాను, దేనికంటే అన్నాను. పెద్ద ఆయన సరిగ్గా పనిచేయట్లేదా, పెద్ద ఆయన ఎన్టీ రామారావు, దించేద్దాం అన్నాడు. నాకు మతిపోయింది, ఏంటి దించేస్తాడు, ఇంత మెజార్టీ పెట్టుకుని ఎలా దించేస్తాడు, ఎలా తెస్తారంటే నీకెందుకు నేను సంతకం పెట్టే అన్నాడు. నేను పెట్టను సార్ అన్నాను. చూ కాగితం నాకు ఇచ్చాను, నేను చూశాను. అప్పటికి నలభై ఐదు పేర్లు సంతకాలు ఉన్నాయి దాంట్లో. నేను సంతకం పెడితే నలభై ఆరు, నేను పెట్టినాను. పెట్టవయ్యా, నీకేదో మంచి మంచి మంత్రి ఇద్దాం, ఇది చేద్దాం, ఇది చేద్దాం అన్నారు. సార్ నేను పెట్టను సార్ అన్నాను. పెద్ద ఆయన దించడానికి వీల్లేదు సార్ అన్నాను. దించలేరు, ఎలా దించుతారండి ప్రజాస్వామ్యంలో? అప్పుడు అతను అన్న మాట తెలుసండి మీకు, ఇక్కడే చాలా ఇంపార్టెంట్ అండి. అతను అన్న మాట ఏంటి తెలుసంటే, ఎవరైనా టైంలో బ్రతిమాలుతారు, ఓ పెట్టరా బాబు పెట్టరా బాబు అని. ఏమన్నాడు తెలుసా? పెట్టవా? పెట్టను సార్. లే బయటికి పోమన్నాడు. బయటికి పోమన్నాడు. ఇలాగ ఇదే డైలాగ్, లే బయటికి పో అన్నాడు. లేచి బయటకు వచ్చాను. నన్ను తీసుకెళ్ళి కారు లేదు, కన్నబాబు లేడు. అక్కడి నుంచి అసెంబ్లీకి మూడున్నరకు ఆటో దొరకలేదు. అప్పుడు నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ రాత్రి సుబ్బురామరెడ్డి ఇల్లు ఉంది కదండి హైదరాబాద్లో, అక్కడ వరకు నడిచి వచ్చాను. అక్కడ ఆటో దొరికింది. ఆటోలో ఎక్కి ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళాను. రూమ్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుందని బాగా ఆలోచన వచ్చింది. అప్పుడు అప్పల నరసింహ గారు ఉన్నారు పక్క రూమ్లో, మా గురువు గారు, మా అందరికీ పెద్ద ఆయన అప్పల నరసింహ గారు ఎమ్మెల్యే గారు. నేను వెళ్ళి లేపి, అప్పల నరసింహ గారు ఏదో జరుగుతుంది సార్, ఇక్కడ కుట్ర జరుగుతుంది, నాకేం అర్థం అవ్వట్లేదు, ఎవరికి చెప్పాలో అర్థం అవ్వట్లేదు, అందుకే మీ దగ్గరికి వచ్చానంటే, అప్పుడు అప్పల నరసింహ గారు వేశారంటే అలా కాదు ఉండి వస్తానని చెప్పి బట్టలు వేసుకుంటే ఇద్దరం కలిసి ఉపేందర్ గారి ఇంటికి వెళ్ళామండి. ఉపేందర్ గారు మీకు చాలామంది ఉపేందర్ గారు తెలియదేమో, ఎన్టీ రామారావు గారికి మంచి బాగా వెనకాల ఉండి అన్నీ చేసేవారు. ఉపేందర్ గారి ఇంటికి వెళ్ళాం ఐదున్నరకి. తలుపు కొడితే లేచారు. ఉపేందర్ గారు ఏమన్నారంటే, ఏం బాబు ఇప్పుడు వచ్చారంటే, సార్ మీకు చిన్న విషయం చెప్పాలని వచ్చామని చెప్పి ఇద్దరు కూర్చున్నాం. జరిగిందంతా ఉపేందర్ గారికి చెప్పాను నేను, ఇలా జరుగుతుంది సార్, కానీ నా మాట ఎవడు వింటలేదు సార్ అన్నాను. అతను వినలేదు.
ఏ అలా జరగదు అన్నాడు. బాబు నాకు తెలిసింది చెప్పాను, మీరు ఏం చేసుకోండి చేసుకోండి అన్నాను. అన్నగారంటే బాగా చెప్పారు. అప్పుడు నా ముందే హోమ్ మినిస్టర్ గారికి ఫోన్ చేశారు. అప్పారావు గారు ఏమో డిఐజీ ఉండేవారు. అప్పారావు గారికి ఫోన్ చేశారు నా ముందు. అప్పారావు గారు డిఐజీ గారమ్మా, మీకు తెలుసు కదా. అప్పుడు అతనేం చెప్పాడు ఫోన్లో, అయ్యన్న పాత్రుడు నా మాట నమ్మకండి, కుర్రోడు ఆడికలు చేస్తున్నారు, అతను నా మాట నమ్మకండి, ఏమీ జరగలేదని అప్పారావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత హోమ్ మినిస్టర్ గారిని పిలిపించాం ఉపేంద్ర గారి ఇంటికి. హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. అప్పుడు ఎవరండి హోమ్ మినిస్టర్ గారు? మన వెస్ట్ గోదావరి హరిరామ జోగయ్య గారు. వారు వచ్చి వారేమన్నారంటే, ఏం సార్ ఇలా జరుగుతుందట అయ్యన్న పాత్రుడు గారు చెప్తున్నారంటే, ఏ ఏమీ లేదు, ఎవరు చెప్పాడు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదు, ఏమీ లేదు అన్నాడు. అమ్మ అనవసరంగా చెప్పాను రా, నా మాట ఎవరు నమ్మట్లేదు అని అనుకున్నాను. మరి మీ ఇష్టం సార్ అని వెళ్ళిపోయి ఇంటికి పోయాను. సాయంత్రం ఎన్టీ రామారావు గారు ఫ్లైట్లో వచ్చారండి అమెరికా నుంచి. మేమందరం వెళ్ళామండి ఎయిర్పోర్ట్కి. మాకంటే ముందు ఆ పెద్ద మనిషి సంతకం అడిగాడు. ఆ పెద్ద మనిషి పెద్ద దండ తీసుకొచ్చాడండి ఎయిర్పోర్ట్కి. నేను చూసి దండ తీసుకొచ్చాడు, నన్ను సంతకం పెట్టమంటే దండ తీసుకొచ్చాడు ఏంట్రా బాబు అనుకున్నాను నేను. తీసుకొచ్చి రామారావు గారి దగ్గరనే దండేసి ఇలా కబులిచ్చుకున్నాడండి. అమ్మ నేను అనవసరంగా చెప్పాను రా బాబు, నేనేదో క్రియేట్ చేసినట్టు ఉంది ఇదంతా అని చెప్పి అనుకున్నాను. అప్పలనాస్ గారు పోదాం పోదాం ఇక్కడ వద్దు, అన్నగారికి నమస్కారం పెట్టి పోయాం ఇంటికి. సాయంత్రం ఆరు గంటలకి ఎన్టీ రామారావు గారు అందరు ఎమ్మెల్యేని ఇంటికి రమ్మన్నారండి. అప్పటికి ఎన్టీ రామారావు గారు తెలిసిపోయింది దొంగ సంతకాలు పెట్టేశారండి. వెంటనే chandrababu naidu గారు అంతా చేశారు, మమ్మల్ని ఎన్టీ రామారావు గారి ఇంటికి అబిడ్స్ తీసుకెళ్లారు.